భగవద్ బంధువులందరికీ ఆహ్వానం. జై శ్రీమన్నారాయణ. విజయకీలాద్రిపై వార్షిక బ్రహ్మోత్సవాలు అయితే జరుగుతున్నాయండి. జనవరి 23వ తేదీ నుండి జనవరి 29వ తేదీ వరకు ఈ బ్రహ్మోత్సవాలు అయితే జరగనున్నాయి. అనుకోకుండా దైవ దర్శనానికి వెళ్లిన మాకు ఈ బ్రహ్మోత్సవాల్లో పాల్గొనే అదృష్టం అయితే దక్కింది. ఈ కొండపై లక్ష్మీ సమేత కళ్యాణ వెంకటేశ్వర స్వామి అయితే మనకి దర్శనమిస్తారు. ఇది వచ్చేసి గుంటూరు జిల్లా మనకి ప్రకాశం బ్యారేజ్ దాటిన తర్వాత లెఫ్ట్ సైడ్ లో సీతానగరంలో అయితే ఉంటుందండి. మేమైతే ఇక్కడికి రావడం మొదటిసారి. ఈ కొండపై దాదాపు 10 గుళ్ళ వరకు ఉన్నాయండి. ఇక్కడ భూవరాహస్వామి కూడా ఉన్నారు. యుద్ధానికి వెళ్లే ముందు అర్జునుడు ఈ కొండపైనే తపస్సు చేశారని, ఆ యుద్ధంలో ఆయన విజయం వరించిందని, అందుకనే ఈ కొండకి విజయకీలాద్రి అని పేరు వచ్చిందని ఇక్కడ చెప్తున్నారు. ఎటువంటి కోరికలైనా సరే భూ వరాహస్వామిని దర్శించుకుని 11 వారాలు 11 ప్రదక్షిణలు చేస్తే వారి కోరికలు తీరుతాయని ఇక్కడ గట్టి నమ్మకం. అందుకనే భూ వరాహస్వామిని దర్శించుకున్న తర్వాతే వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలని ఇక్కడ చెప్తూ ఉంటారు. మేము వెళ్ళిన రోజు స్వామివారికి కళ్యాణం అయితే జరుగుతుంది. ఈ స్వామివారి కళ్యాణంలో పాల్గొనడం మాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇక్కడ ప్రతిరోజు 5:30 నుండి మధ్యాహ్నం 12:30 వరకు విశేష పూజలు అయితే జరుగుతాయి. అలాగే ప్రతిరోజు సాయంత్రం 5 గంటల నుండి 9:30 వరకు అయితే పూజలు జరుగుతూ ఉంటాయి. ఈ 9 రోజులు కూడా ప్రత్యేక పూజలు, అలాగే అన్నదానం కూడా ఇక్కడ జరుగుతుంది. ఇక్కడైతే కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుందండి. హనుమంతుని విగ్రహం ఇది చిన్నది, ఇది ఒక మర్రి చెట్టు త్వరలో ఉండేటట్టు దీన్నైతే నిర్మిస్తున్నారు. ఇక్కడ జరిగే ప్రతి కార్యక్రమం కూడా త్రిదండి చిన్నజీయర్ స్వామివారి ఆధ్వర్యంలోనే జరుగుతూ ఉంటుంది. 1960లో పెద్దజీయర్ స్వామి అయితే ఈ కొండపైన గుడిని నిర్మించాలని అప్పుడే అనుకున్నారంట. కానీ అది ఆదిలోనే ఆగిపోయింది. ఆ తర్వాత 2017 తర్వాత అయితే చిన్నజీయర్ స్వామి అయితే ఇక్కడ ఆయన సంకల్పం చేసిన దాన్ని చిన్నజీయర్ స్వామి అయితే పూర్తి చేశారు. అప్పటి నుండి ప్రతి సంవత్సరం కూడా కళ్యాణ మహోత్సవాలు, వార్షిక బ్రహ్మోత్సవాలు అయితే జరుగుతూ ఉంటూ ఉంటాయి. కృష్ణానదికి దగ్గరలోనే చాలా ప్రశాంతమైన వాతావరణంలో ఇంత మంచి గుడి ఉందని నాకైతే ఇప్పటి వరకు తెలియలేదండి. వెళ్ళొచ్చిన తర్వాత నాకైతే చాలా మనసు ప్రశాంతంగా అనిపించింది. ఈ కొండపై నుండి మనకి చుట్టూ కూడా కృష్ణానది అయితే కనిపిస్తూ ఉంటుంది. చాలా ఆహ్లాదకరమైన వాతావరణం అయితే ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు జరిగే బ్రహ్మోత్సవాలు మాత్రమే కాదండి, నెక్స్ట్ మంత్ అంటే ఫిబ్రవరి 21వ తేదీ నుండి ఫిబ్రవరి 26వ తేదీ వరకు కూడా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి, శ్రీ భూనీలా సమేత వైకుంఠనాథ పెరుమాళ్ళు, శ్రీ లక్ష్మీ హయగ్రీవ యోగాంజనేయ స్వామివార్ల ఆలయ ప్రతిష్ఠ మహోత్సవాలు కూడా జరగబోతున్నాయి. అది మాత్రమే కాదండి, మార్చి 6, 7, 8 తేదీల్లో శ్రీ విఘ్న విమోచన హనుమాన్ ప్రాణ ప్రతిష్ఠ మహోత్సవాలు కూడా ఇక్కడ జరగనున్నాయి. ఈ బిల్డింగ్ చూస్తున్నారు కదా, ఇక్కడైతే ఏకశిలా విగ్రహం, హనుమంతుని విగ్రహం అయితే కన్స్ట్రక్షన్ స్టేజ్లోనే ఉంది. ఇదైతే మార్చిలో అయితే జరుగుతుంది దీని యొక్క ప్రాణ ప్రతిష్ఠ మహోత్సవం.
ఇది 27 అడుగులైతే ఉంది. ఈ బ్రహ్మోత్సవాలు 9 రోజులు కూడా పొద్దున్నే 5:30 గంటల నుండి సుప్రభాత సేవ, ప్రాతకాల ఆరాధన, నివేదన, తీర్థగోష్ఠి, పంచసూక్త పరివార ప్రాయశ్చిత్త హోమాలు, నివేదన, అలాగే తీర్థప్రసాద గోష్ఠి కూడా జరుగుతూ ఉన్నాయి. ఇక సాయంత్రం 5 గంటల నుండి సామూహిక విష్ణు సహస్ర పారాయణం, ప్రాయశ్చిత్త హోమాలు, నివేదన, నిత్య పూర్ణాహుతి, బలిహరణ, తీర్థప్రసాద గోష్ఠి, ఇలా చాలా కార్యక్రమాలు ప్రతిరోజు కూడాను ఇక్కడ ఉండబోతున్నాయి. నార్మల్ టైంలో కొండపైకి మనం ఓన్ వెహికల్స్ వేసుకుని వెళ్ళొచ్చండి. కానీ బ్రహ్మోత్సవాల సందర్భంగా భక్తుల రద్దీ ఎక్కువగా ఉండటంతో వారే వెహికల్స్ అయితే పెట్టి బస్సులు కూడా ఇక్కడ పెట్టారు. టికెట్ అయితే అప్ అండ్ డౌన్కి 30 రూపీస్ పర్ హెడ్. నేనైతే చిన్నజీయర్ స్వామివారిని చూడటం ఇదే మొదటిసారి అండి. ఆయన ప్రసంగం వినటం కూడా ఇదే మొదటిసారి. నాకైతే చాలా బాగా అనిపించింది. కొండపై భక్తులందరూ జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ అంటూ ఉంటే వినటానికి చాలా ఆనందంగా అనిపించింది. ఇక్కడ గోశాల నుండి లభించే వస్తువులతో ఆవు పిడకలు, అలాగే అగరబత్తీలు, ఆవు నెయ్యి ఇవన్నీ కూడాను తయారు చేసి మరి ఇక్కడ సేల్ చేస్తున్నారండి. అలాగే కొన్ని రకాల మెడిసిన్స్, అలాగే ఆధ్యాత్మికత బుక్స్ కూడాను ఇక్కడ దొరుకుతున్నాయి. మేము వెళ్ళిన రోజు అహోబిలం నుండి ఒక స్వామివారు అయితే వచ్చారండి. ఆ స్వామివారికి చాలా మంది అర్చకులు అయితే స్వాగతం పలికారు. ఇలా పూలదండలు వేసి హారతిచ్చి ఆయనకైతే స్వాగతం పలికారు. ఆయన పేరు అయితే అహోబిలం స్వామివారు అని అయితే చెప్పారు. ఎక్కడి నుండి వచ్చారైతే నాకైతే తెలియదు. ఈ కొండపైన మాత్రమే కాదండి, కొండ దిగువన అంటే మనం కొండెక్కే స్టార్టింగ్ లోనే మనకు ఒక గుడి అయితే దర్శనమిస్తుంది. మొట్టమొదట ఆ టెంపుల్ ని నిర్మించారంట. ఆ తర్వాత ఈ కొండపైన అయితే మిగతా కన్స్ట్రక్షన్ అయితే కంప్లీట్ చేశారంట. జై శ్రీమన్నారాయణ. నా వీడియో మొత్తం చూసారు కదా, మరి నా వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. ఇక్కడ జరిగే కార్యక్రమాలకి వెళ్ళాలనుకునే వాళ్ళు, ఆల్రెడీ వెళ్ళిన వారు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి.